Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనము. దేవుడు మన సృష్టికర్తగా, తండ్రిగా మాట్లాడుతాడు. మీరు తన కుటుంబంలో భాగంగా ఆయన సంరక్షణలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడా అని మీరు ఆలోచిస్తుంటే, ఆయన తన ప్రజలతో ఇలా అన్నాడు: దూరం నుండి నా కుమారులను, బూదిగంతం నుండి నా కుమార్తెలను తెప్పించుము. మీరు ఆయనకు ఎంత విలువైన వారు అని మీరు ఆలోచిస్తే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి అని ఆయన ధృవీకరణను వినండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన చెప్పేదాన్ని బట్టి, ఆయన మన కోసం ఏమి చేశాడో దాన్ని బట్టి ఆయన మనల్ని కోరుకుంటున్నాడని, మనల్ని ప్రేమిస్తున్నాడని మనం పూర్తిగా విశ్వసించవచ్చు. ఒక తండ్రిగా దేవునితో సంబంధం కలిగి ఉండటంలో నీకు అనుభవం ఏమిటి? నీవు ఆయనకు విలువైన వానిగా ఎలా గుర్తు చేసుకోగలవు? ప్రార్థన. తండ్రి, నేను ప్రతిరోజు నీ బిడ్డగా, నీ దృష్టిలో ప్రియమైన ఘనమైన బిడ్డగా జీవించాలనుకుంటున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.